రెండు వందల రూపాయల పెన్షన్ను ఐదు రెట్లు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. గురజాల ఎమ్మెల్యే యరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యరపతినేని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో హామీ ఇచ్చినట్లుగా పెన్షన్ను పెంచి ఇవ్వడం జరిగిందన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ను ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబుకి దక్కుతుందని, అలానే మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన మాట ప్రకారం పెన్షను నాలుగు వేలు ఇవ్వటం, అలానే ఏప్రిల్ నెల నుంచి కలిపి మొత్తం ఏడు వేలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అది కూడా ఏప్రిల్ నుంచే అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించడం కూడా అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు పెన్షన్ రెండు వందల రూపాయలు ఉంది. రెండు వందల రూపాయల నుంచి ఏకంగా ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల రూపాయలు మరలా పెంచారు. అంటే ఐదు సంవత్సరాల్లో రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలకి పెంచిన ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య. పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వేల రూపాయలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏకంగా మూడు వేల రూపాయలు పెంచకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇచ్చిన మాట తప్పాడు. మన మేనిఫెస్టోలో కూడా చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిదికి మూడు వేల ఐదు వందలు చేస్తారంట. కానీ మేమిచ్చిన హామీ గెలవగానే నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. అది కూడా వాళ్ళ ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉన్న ఏప్రిల్ నుంచే, ఏప్రిల్ మే జూన్ నుంచే వెయ్యి వెయ్యి పెంచి ఈరోజు ఏడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళలకు కానీ ఈరోజు మనం చూస్తే ఈ పల్నాడు జిల్లాలో రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్కి ఇస్తా ఉన్నారు. మన గురజాల నియోజకవర్గంలో నలభై నాలుగు వేలకు పైగా పెన్షనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నారు. మాట మీద నిలబడే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఎన్నికలప్పుడు చాలా మాటలు చెప్పారు. మీ ఇళ్ళకి వచ్చి పెన్షన్ ఎవరు, మీ పెన్షన్లు పోతాయి, అందుకని మాకే ఓటేయమన్నారు. అలివిగానే హామీలు ఇచ్చి తప్పితే మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన అహంకారంతో పోతే ప్రజల మీద దాడులు చేసి ప్రజల మీద జైలులో వేసి ఆస్తులు ధ్వంసం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ప్రజలు మన ఎన్నికల్లో చూపించారు. మేము కూడా నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయని చెప్పి మేము పొంగిపోట్ల, మా భుజస్కంధాలపై ప్రజలు ఒక భారాన్ని ఉంచారు. దాన్ని తప్పకుండా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే దాంట్లో మేము అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. మూడు పార్టీలు సమైక్యంగా పనిచేస్తాం.
ఈరోజు గురజాల నియోజకవర్గాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. పోయిన ఐదు సంవత్సరాల అరాచకాన్ని అడ్డుకట్ట వేసి దాని అభివృద్ధి పదంలో కూడా తీసుకెళ్తాం. తప్పకుండా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగుతాం. ప్రజలలో ప్రజల్లో మమేకం అవుతాం. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తాం. ప్రజా దర్బార్లు పెడతాం, రచ్చబండలు పెడతాం. అవన్నీ కూడా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటాం. అందుకే మేమందరం కూడా ఈరోజు గురజాల నియోజకవర్గ ప్రజల తరఫున నేను, దొంగ కృష్ణమూర్తి గారు, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత క్రైసిస్లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారో తేల్ల, ఎన్ని కార్పొరేషన్లు పెట్టి ఏ కార్పొరేషన్లో అప్పులు తెచ్చారో తేలలేదు. రాష్ట్రాన్ని ఒక ఊబిలో, అప్పుల ఊబిలోకి నెట్టినా కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్ ఏడు వేలు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు. అందుకే మేము అందరం కూడా గురజాల నియోజకవర్గ ప్రజా ప్రజానీకం తరపున ముఖ్యమంత్రి గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.